రాగి పిండితో బూరెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేసేయండి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఫ్లేవర్ కోసం యాలక్కాయలు అలాగే ఎండు కొబ్బరి అనేది ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకొని వేరే ఎంప్టీ బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి పిండి అలాగే ఒక కప్పు గోధుమ పిండి అలాగే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటే మనకి స్వీట్నెస్ అయితే బాగా తెలుస్తుంది స్వీట్ ఐటమ్స్లో. ఇంకైతే 2 కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్ అయితే బెల్లం తీసుకొని దాన్ని బాగా నలగొట్టుకొని అందులో అయితే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఈ బెల్లపు అంతా కరిగే అంత వాటికైతే మనం కలబెట్టుకోవాలి. ఇలా అయితే బెల్లం కరిగిన తర్వాత నార్మల్ బెల్లం అయితే వడకట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఆర్గానిక్ బెల్లం యూస్ చేశాను కాబట్టి ఎటువంటి వడకట్టుకోవడం అలా ఏం చేయలేదు. ఇంకా తర్వాత ఈ బెల్ల మొత్తం కరిగిపోయిన తర్వాత అందులో అయితే ముందుగా మెత్తగా మిక్సీకి పట్టుకున్న ఎండు కొబ్బరి ఏదైతే ఉందో అది వేసేసాను. అలా వేసిన తర్వాత 2 స్పూన్లు నువ్వులు అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం వేసుకొని బాగా కలబెట్టుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అందులో దీన్ని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసాను. ఇంకా అలా వేసిన తర్వాత బేకింగ్ సాల్ట్ ఉంటే అది వేసుకుంటే మనకి బాగా బూర్లు అనేవి పొంగు. ఇంకా ఈ బెల్లపాకం మొత్తం ఒకేసారి అయితే వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటే అందులో మనమైతే పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలు లేదంటే వాటర్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా పిండిని అయితే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని బాండి పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఇంకొక కవర్ తీసుకొని ఆ కవర్కి ఆయిల్ అయితే రాసుకొని మనం పిండి ఏదైతే ఉందో ఆ పిండి దాని మీద పెట్టి మనం చిన్నదిగా ఒక అరిసెలాగా వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసేసుకొని ఈ కలర్ వచ్చేంత వాటికి కాల్చుకుంటే సరిపోతుంది. రాగి పిండి కాబట్టి చూసేదానికి కలర్ అయితే నల్లగానే ఉంటుంది, అదనేది మాడిపోయినట్టు ఏం కాదు. ఇంకైతే మొత్తం ఒక్కొక్కటిగా అయితే మొత్తం అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలా thank you for watching.